Telangana TET DSC 2024 online test series మన egurum tv యాప్లో.
నూతన సిలబస్ ఆధారంగా నూతన విధానంలో సిబిఆర్టీ ఎగ్జామ్స్ తరహాలో టెస్ట్ సిరీస్ నిర్వహణ.
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఉపాధ్యాయులచే ప్రశ్నలను రూపొందించి మిమ్మల్ని పరీక్షలకు సిద్ధం చేయడమే టెస్ట్ సిరీస్ లక్ష్యం.
మీలో ఉన్న భయాన్ని పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది ఈ test series.
Online test series.
నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, గత వారం నుంచి తరచుగా నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్నలు, మన వీడియోల కింద కామెంట్లలో అడుగుతున్నటువంటి ప్రశ్నలను కొన్నిటిని పిక్ చేసి స్క్రీన్ షాట్లు తీసుకొని ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అనే ఎపిసోడ్ని మళ్ళీ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి కాబట్టి నాకు కొంత సమయం దొరుకుతున్నది కాబట్టి మీరు అడిగేటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇద్దామని చెప్పేసి డే బై డే ఈ ఎపిసోడ్ అయితే వస్తుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో కింద కామెంట్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లన్నీ పిక్ చేసి మీ ప్రశ్నలకు సమాధానాలు ఇస్తాను. ఇప్పటి వరకు అడిగినటువంటి క్వశ్చన్లలో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రభాకర్ అడుగుతా ఉన్నారు, హాయ్ సార్, GO 46 వల్ల గ్రూప్ 4లోని స్టేట్ పోస్టులు టీఎస్ఎస్పీ పోస్టుల లాగే అన్ని జిల్లాలకు పంచుతారా లేక స్టేట్ వైజ్గా నింపుతారా, ప్లీజ్ చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. సో ఇక్కడ తాను కొద్దిగా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్టున్నాడు. ఈ క్వశ్చన్ చాలామంది అడిగారు. ఇక్కడ GO 46 అనేది గ్రూప్ 4కు ఇంప్లిమెంట్ అవుతుందా అనేది ఒక క్వశ్చను, ఒక రకమైనటువంటి క్వశ్చను. GO 46 వల్ల టీఎస్ఎస్పికి సంబంధించినటువంటి పోస్టులు జిల్లా స్థాయికి పంచినట్లుగా గ్రూప్ 4లోని పోస్టులను కూడా పంచుతారా అనేది రెండో క్వశ్చన్. ఎస్, ఖచ్చితంగా టీఎస్ఎస్పి పోస్టుల లాగానే గ్రూప్ 4 పోస్టులు కూడా పంచేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే స్టేట్ లెవెల్ పోస్టులు పంచరు. ఇక్కడ GO 46 అనేది సిడిసి అంటే కాంటిగస్ డిస్టిక్ క్యాడర్ అని చెప్పేసి సిడి క్యాడర్కు సంబంధించింది మాత్రమే ఇక్కడ applicable అవుతుంది. సో కొన్ని జిల్లాలకు మాత్రమే, కొన్ని పోస్టులకు మాత్రమే ఈ సిడి క్యాడర్ ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. స్టేట్ లెవెల్ క్యాడర్ ఉండేటివి స్టేట్ లెవెల్లోనే నింపుతారు, జిల్లా లెవెల్ క్యాడర్ ఉండేటివి జిల్లా లెవెల్లోనే నింపుతారు. ఏవైతే పోస్టులు కొన్ని సిడి క్యాడర్ పోస్టులు అని ఉన్నాయో గ్రూప్ 4లో మీరు చూడండి సిడి క్యాడర్ పోస్టులు అని ఉంటాయి. సో ఆ సిడి క్యాడర్ పోస్టులు మాత్రమే, ఆ సిడి క్యాడర్ ఏది, ఆ సిడి క్యాడర్లో ఏ ఏ జిల్లాలు వస్తాయి, GO 46లో ఆ సిడి క్యాడర్కు ఏ విధంగా కేటాయించారు, ఏ పర్సంటేజ్ ప్రకారం కేటాయించారో అట్లా వస్తాయి. సో ఇది పెద్ద ప్రభావం చూపెట్టది. 99% గ్రూప్ 4లో సిడి క్యాడర్ ప్రకారం ఇచ్చినటువంటి ఉద్యోగాలు మన రిక్రూట్మెంట్లో ఎలాంటి ప్రభావం అనేది చూపెట్టవు. ఎందుకంటే తక్కువ సంఖ్యలో ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. సిడి క్యాడర్ ఉద్యోగాలు స్టేట్ లెవెల్ ఎక్కువ ఉన్నాయి, జిల్లా స్థాయి ఎక్కువ ఉన్నాయి. 8,000 ఉద్యోగాలలో 7,800, 7,900 వరకు కూడా మొత్తం జిల్లా క్యాడర్ ఉద్యోగాలు జిల్లా క్యాడర్ ఉద్యోగాలు స్టేట్ క్యాడర్ ఉద్యోగాలే ఉన్నాయి. కొన్ని మాత్రమే సిడి క్యాడర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఆ సిడి క్యాడర్లో ఉన్నటువంటి ఉద్యోగాలు మాత్రమే జిల్లాల పర్సంటేజ్ వారీగా పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. రిక్రూట్మెంట్ అనేది ఆ ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది. సిడి క్యాడర్ ఉద్యోగాలకు మాత్రమే GO 46 వర్తిస్తుంది. స్టేట్ క్యాడర్ ఉద్యోగాలకు కానీ జిల్లా క్యాడర్ ఉద్యోగాలకు కానీ ఈ GO 46 వర్తించేది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నారు, Hanish Goud sir, group 2 group 3కి కొత్త వాళ్ళు అప్లై చేయవచ్చా సార్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు. సో ప్రస్తుతం ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ వల్ల ఇస్తారా ఇవ్వరా అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ లాగానే ఉన్నది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇప్పటి వరకు ఉన్నటువంటి అఫీషియల్ సమాచారం ప్రకారం అయితే అప్లికేషన్లకు సంబంధించింది అయితే ఏం లేదండి. ఒకవేళ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మళ్ళీ వాటిలో పోస్టులు పెంచడము, వాటికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకోవడం లాంటిది ఏమైనా ఉంటే మన ఛానల్ ద్వారా నేను తప్పకుండా తెలియజేస్తాను. ఇప్పటి వరకు అయితే గ్రూప్ 2కు గ్రూప్ 3కి సంబంధించినటువంటి కొత్త అప్లికేషన్లు తీసుకునేటువంటి అవకాశాలు అయితే ఇప్పుడైతే లేవు. అయితే ఈ ఎలక్షన్ కోడ్ వల్ల కొంతమంది డిమాండ్ తీసుకొస్తే, కొత్త వాళ్ళు కొంతమంది అడిగితే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మనకు అప్లికేషన్లు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ ఎలక్షన్ సమయంలో కూడా అప్లికేషన్ తీసుకోవడానికి ఎలక్షన్ కమిషన్ యొక్క అనుమతి తీసుకొని కూడా అప్లికేషన్ తీసుకోవచ్చు. సో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అభ్యర్థుల నుంచి ఎక్కువ సంఖ్యలో వినతులు వచ్చి ఎక్కువ సంఖ్యలో వాళ్ళు విజ్ఞప్తి చేసుకుంటే ఇది సాధ్యమయ్యేటువంటి పని. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో, ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు, మంత్రులు ఎవరైతే ఉన్నారో రాజకీయపరమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే రాబోయేటువంటి ఎలక్షన్లకు సంబంధించి వాళ్ళు ముందడుగు వేయడం కోసం వాళ్ళ ఆలోచన అంతా అటు సైడే ఉంటుంది. మన గురించి ఆలోచించేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉండదు. ఎక్కువ మన దిక్కు ఆలోచించేలాగా మనం చేయాలి. గ్రూప్ 2 గ్రూప్ 3 మళ్ళీ అప్లికేషన్ తీసుకొచ్చే విధంగా మనం కొట్లాడితే కొద్దిగా దానివల్ల లాభం ఉంటుందని చెప్పొచ్చు. సో అట్లా అని చెప్పేసి ధర్నాలు చేయరి, రాస్తారోకోలు చేయరు అని అంటలేను. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎలాంటి ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకుండా జస్ట్ రిక్వెస్టింగ్ చేయడం చేస్తే దీంట్లో మీకు ఫలితం అనేది ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేయండి. ఇక మరో క్వశ్చన్ చూసినట్లయితే వైష్ణవ్ అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ సార్, నాది BEd first method maths, second method English, ఇప్పుడు ఎంఏ ఇంగ్లీషు థర్డ్ సెమిస్టర్లో ఉన్నాను, ఎస్ఏ ఇంగ్లీష్కి అప్లై చేయవచ్చా? I'm eligible or not అని అడుగుతా ఉన్నారు. సో ఖచ్చితంగా ఎలిజిబుల్ ఏనండి. మీరు నోటిఫికేషన్లో క్షుణ్ణంగా చదివినట్లయితే నోటిఫికేషన్లోనే మెన్షన్ చేసిండు, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఫైనల్ సెమిస్టర్ పరీక్షలు రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా DSC కోసం అప్లై చేసుకోవచ్చు అనేది ఉన్నది. దాంతోపాటుగా మన టెట్కు కూడా ఫైనల్ సెమిస్టర్ వాళ్ళు, ఫైనల్ ఇయర్ వాళ్ళు రాసుకోవచ్చు అనే నిబంధనలు కూడా గతంలో ఉన్నది. ఇప్పుడు వచ్చే టెట్లో కూడా ఇన్ఫర్మేషన్ బులెటిన్ వస్తే 99% ఖచ్చితంగా ఉండే ఉంటుంది ఖచ్చితంగా ఇట్లాంటి అవకాశము. కాబట్టి టెట్ రాసుకోవచ్చు, DSC కూడా రాసుకోవచ్చు, నిర్మోహమాటంగా అప్లై చేసుకోండి. ఇంకా కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఫస్ట్ మెథడ్కి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది, సెకండ్ మెథడ్కు తక్కువ ప్రియారిటీ ఉంటుంది. ఫస్ట్ మెథడ్ చేస్తేనే ఫస్ట్ మెథడ్ దానికి అప్లై చేసుకోవాలి, సెకండ్ మెథడ్ దానికి ఎక్కువ ప్రియారిటీ ఉండదు, అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. సెకండ్ మెథడ్ ఇంగ్లీష్ చేసినా, సెకండ్ మెథడ్ తెలుగు చేసినా, సెకండ్ మెథడ్ నేను ఫిజికల్ సైన్స్ చేసినా చేసుకోవడానికి అవకాశం ఉండదని భావిస్తారు. కాదండి, అలాంటి అపోహలు పెట్టుకోకండి. మెథడ్ అనేది ఫస్ట్ మెథడ్ ఉన్నా సెకండ్ మెథడ్ ఉన్నా ఏది ఉన్నా సరే 100% రెండింటికి సేమ్ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉంటాయి కాబట్టి ఇబ్బంది పడద్దు. మీరు మ్యాథ్స్ ఫిజిక్స్ చేసినా, ఫిజిక్స్ మ్యాథ్స్ చేసినా, తెలుగు ఇంగ్లీష్ చేసినా, ఇంగ్లీష్ తెలుగు చేసినా, సోషల్ ఇంగ్లీష్ చేసినా, సోషల్ తెలుగు చేసినా, బయోసైన్స్ తెలుగు చేసినా, ఎట్లా చేసినా సరే రెండు మెథడాలజీలకు ఈక్వల్గా ఉంటుంది. రెండు మెథడాలజీలలో నుంచి మీరు టీచర్ కావచ్చు. ఇక్కడ లాంగ్వేజ్లకు కొంత వేరే రకంగా ఉంటుంది. మీరు డిగ్రీలో 3 సంవత్సరాలు లాంగ్వేజెస్ ఒక సబ్జెక్టుగా చదివి ఉన్నప్పుడు మాత్రమే డిగ్రీతో బీఈడితో డైరెక్ట్ పోవచ్చు. ఇక్కడ డిగ్రీలో లాంగ్వేజెస్ ఒక సబ్జెక్ట్గా చదవనప్పుడు ఆ లాంగ్వేజ్ని పీజీలో చదవాలనే నిబంధనలు ఉంటాయి. సో ఇక్కడ కొంత వెసులుబాటు అటు ఇటుగా ఉంటుంది కాబట్టి ప్రతిదానికి పీజీ చేయాలని కాదు, కేవలం లాంగ్వేజ్లకు మాత్రమే పీజీ. అదేవిధంగా కొంతమంది ఏమనుకుంటారు, మ్యాథ్స్ ఫిజిక్స్ మెథడాలజీ చేస్తే ఖచ్చితంగా ఫిజికల్ సైన్స్ ఎంఎస్సీలో ఉండాలి కావచ్చు, ఫిజికల్ సైన్స్ ఎంఎస్సీ ఉంటేనే దీనికి ఎలిజిబుల్ కావచ్చు అనుకుంటారు. కాదండి. సో అలాంటి అపోహలు అయితే పెట్టుకోకండి. నిర్మోహమాటంగా మీలాంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక సార్ నేను బీఎడ్ డిఎడ్ రెండు కోర్సులు చేశాను, ఎస్ఏ మరియు ఎస్జిటిలకు వేరు వేరు అప్లికేషన్ చేయాలా, ప్లీజ్ రిప్లై అని అడుగుతా ఉన్నారు. సో ఇలాంటి డౌటు దీంతో పాటుగా సేమ్ ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్లుగా బీఈడీలో రెండు మెథడాలజీలు ఉన్నాయి, నేను రెండింటికి అప్లై చేయాలా, రెండింటికి వేరువేరుగా అప్లై చేయాలని అడుగుతా ఉన్నారు. సో డిఈడి బీఈడి రెండు చేసిరు కాబట్టి రెండు రకాలైనటువంటి ఉద్యోగాలకు, ఎస్జిటి ఉద్యోగాలకు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు రెండింటికి ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ ఇంకా రెండో దాని విషయానికి వస్తే బీఈడీలో రెండు మెథడాలజీలు ఉంటాయి కాబట్టి ఆ రెండు మెథడాలజీలో మీరు చేసిన మెథడాలజీ మీకున్నటువంటి క్వాలిఫికేషన్ బట్టి రెండు సబ్జెక్టులకు కూడా ఒక్కొక్కసారి ఎలిజిబుల్ అవుతారు. అలాంటి వాళ్ళు సపరేట్ సపరేట్ అప్లికేషన్లు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఫిజిక్స్ వాళ్ళ మెథడాలజీ ఉంది, వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కు స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కు రెండింటికి ఎలిజిబుల్ అవుతారు. అండ్ డిఎడ్ కూడా ఉంది వాళ్ళకు. అలాంటి వాళ్ళు డిఎడ్తో పేపర్ 1 టెట్ రాసి క్వాలిఫై అయి ఉంటారు కాబట్టి వాళ్ళు ఎస్జిటి ఉద్యోగానికి సపరేట్ 1000 రూపాయలు కట్టి సపరేట్ అప్లికేషన్ చేయాలి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కోసం సపరేట్ అప్లికేషన్ చేయాలి. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ కోసం సపరేట్ అప్లికేషన్ చేయాలి. ఇక్కడ 3 అప్లికేషన్లు వేరువేరు, 3 ఫీజులు వేరువేరు. ఈ విధంగా మీరు ఎన్ని ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారో, ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతారో అన్నింటికి అప్లై చేసుకోండి. ఇక్కడ ఇంకా కొంతమంది ఏం అడుగుతా ఉన్నారు, సార్ నేను తెలుగు మీడియంకి అప్లై చేసినా ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంకు చేయొచ్చా అని అడుగుతా ఉన్నారు. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అనేది మీరు మీడియం లాగానే చూస్తూ ఉన్నారు, కానీ దయచేసి గమనించండి, యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం తెలుగు మీడియం ఉద్యోగం వేరు, ఇంగ్లీష్ మీడియం ఉద్యోగం వేరు. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ అండ్ ఎస్జిటి ఉద్యోగాలు రెండు వేరు వేరు ఎట్లయితాయో, school assistant maths Telugu medium, school assistant maths English medium, ఈ రెండు పోస్టులు వేరు. మీకు పరీక్ష కూడా రెండింటికి వేరు వేరుగా ఉంటుంది. సో రెండు పరీక్షలు వేరువేరుగా ఉంటాయి కాబట్టి వీటికి కూడా ఖచ్చితంగా రెండింటికి సపరేట్ అప్లికేషన్లు చేయాలి. School assistant maths Telugu medium, school assistant maths English medium రెండింటికి రెండు సపరేట్ సపరేట్ అప్లికేషన్లు చేయాలి. School assistant physical science Telugu medium, physical science English medium, ఈ రెండింటికి సపరేట్ సపరేట్ అప్లికేషన్లు చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్ మీడియం ఉద్యోగాలు హైదరాబాద్లో మాత్రమే ఉండడం జరిగింది కాబట్టి అక్కడ నాన్ లోకల్ వాళ్ళకి ఎలిజిబుల్ అయ్యేటువంటి ఉద్యోగాల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు అంత పెద్ద లాభం ఉండకపోవచ్చు అప్లై చేస్తే. కాకపోతే ఏంటంటే రూల్ అనేది తెలిసి ఉండాలి మీకు. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఈ రెండు అనేటివి వేరు వేరు పోస్టులు కాబట్టి అప్లికేషన్లు కూడా వేరువేరుగానే ఉండాలి. మీరు డిఎడ్ బిఎడ్ రెండు చదివారు, రెండు అప్లికేషన్లు వేరువేరుగా చేసుకోవాలి, వేరువేరుగా ఫీజు కట్టాలి, వేరువేరు హాల్ టికెట్లు వస్తాయి, వేరువేరు తేదీల రోజు మీరు పరీక్ష రాయడానికి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కూరెళ్ళ రాజు అడుగుతా ఉన్నారు, నమస్కారం సార్, మనం ఒకసారి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటే దాని వ్యాలిడిటీ లైఫ్ టైం ఉంటుందా లేదా ప్రతి సంవత్సరం కొత్త తీసుకుంటూ ఉండాలా? ప్లీజ్ గివ్ రెస్పాన్స్ అని అడుగుతా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, కులం సర్టిఫికేట్ అనేది ఒక్కసారి తీసుకుంటే లైఫ్ టైం పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. అవకాశం కాదు, లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఎందుకంటే జీవితంలో కులం అనేది మారదు. కానీ ప్రస్తుతం మనం తెలంగాణలో ఉన్నాం కాబట్టి తెలంగాణ పరిస్థితులు ఎట్లున్నాయంటే, ఒకప్పుడు కులం సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు, నా విషయమే చెప్తా, నేను 10వ తరగతి ఉన్నప్పుడు కులం సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండే. సో తర్వాత కొద్ది రోజులకి ఏమైంది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అప్పుడు మళ్ళీ ఒక కులం సర్టిఫికేట్ తీసుకున్నా. అప్పుడు తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా కోనరావుపేట మండలం అని చెప్పేసి మా కులం సర్టిఫికేట్ ఇచ్చారు. తర్వాత కొద్ది రోజులకి ఏమైంది, రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పేసి కొత్త జిల్లా ఏర్పడింది. సో ఇట్లాంటి చిన్న చిన్న మార్పులు ఏర్పడుతున్నాయి. సో భౌగోళిక పరిస్థితులు రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా ఏర్పడుతున్నాయి కాబట్టి వీటికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనల మేరకు మారిన దాని ప్రకారము ఆ పేర్లు మారుతాయి. అప్పుడు జిల్లా కరీంనగర్ ఉండే, ఇప్పుడు జిల్లా రాజన్న సిరిసిల్ల, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు తెలంగాణ, ఇట్లాంటి మార్పులు వస్తాయి. ఈ మార్పులు రావడం వల్ల మన తెలంగాణ నిరుద్యోగులకు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కొత్తగా మారినటువంటిది. ఇంకా కొన్ని కొన్ని మండలాలు మారినాయి, కొంతమందికి కొన్ని కొన్ని మండలాలు చేంజ్ అయిపోయినాయి. సో ఇట్లాంటి వాళ్లకు అప్డేటెడ్ ఉండాలి తప్ప ఎవరికి ప్రతి ఒక్కరికి అప్డేట్గా ఉండాలి, ప్రతి ఒక్కరు క్యాస్ట్ సర్టిఫికేట్ మార్చుకోవాలనేది ఉండదు. ఎవరిదైతే మారిందో జిల్లాల మార్పు కానీ, మొన్న ఈ మన బైఫర్గేషన్లల్లో జిల్లాల మార్పు కానీ, ఈ రాష్ట్రం అంటే అందరికీ మారింది, కొంతమందికి మండలాలు మారినాయి. ఇలాంటి మార్పు ఉన్నప్పుడు మాత్రమే చేంజ్ చేసుకోండి. మీరు ఏది చేంజ్ చేసినా ఎట్లా చేంజ్ చేసినా మీ కులం మారదు, గుర్తుపెట్టుకోండి, మీ కులం మారదు. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పటిదున్నా యాక్సెప్ట్ చేస్తారు. అయితే మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎప్పుడైతే 33 జిల్లాలు ఏర్పడ్డాయో, 33 జిల్లాలు ఏర్పడ్డ తర్వాత తీసుకున్నది ఎప్పటికీ పనిచేస్తుంది. మళ్ళీ కొత్త మార్పులు వచ్చేంత వరకు ఎప్పటికీ పనిచేస్తుంది. ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరం లేదు. దానికి వ్యాలిడేట్ అనేది ఏమి ఉండదు. మీరు అడుగుతున్నట్టు నాన్ క్రిమీ లేయర్ అనే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. ఎందుకంటే దాన్ని మనకు వచ్చేటువంటి సంవత్సర ఆదాయాన్ని పరిగణలోకి తీసుకొని నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ ఇస్తారు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకి ఇచ్చేటువంటిది ఈడబ్ల్యూఎస్కు వ్యాలిడిటీ ఉంటుంది. దానికి కూడా మన ఫైనాన్షియల్ ఇయర్లో ఇచ్చినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ను ఆధారంగా చేసుకొని ఇస్తారు కాబట్టి సో మిగతా ఎవ్విటికి కూడా వ్యాలిడిటీ అనేది ఉండదు కులం సర్టిఫికేట్లకు. సో ఈ విషయాన్ని గమనించండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నారు, రమ్య అడుగుతా ఉన్నారు, అన్న ఎస్ఏ ఇంగ్లీష్ అప్లై చేసేటప్పుడు మీడియం ఆఫ్ పోస్ట్ దగ్గర ఎన్ఏ అని చూపిస్తుంది రిజిస్ట్రేషన్ దగ్గర, ఫీ పేమెంట్ దగ్గరనేమో మీడియం ఆఫ్ పోస్ట్కి లాంగ్వేజ్ కనిపిస్తున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు, చూసి చెప్పండి అన్న అని అడుగుతా ఉన్నారు. సో మీరు అందరికీ తెలవాలి ఇది చిన్న ముచ్చట. ఆమె అడిగింది ఏమన్నదంటే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కు ఇక్కడ మీడియం ఆఫ్ లాంగ్వేజ్ అని అడిగారు. ఇంగ్లీష్కు లాంగ్వేజ్ ఉంటుందా?
ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్కు లాంగ్వేజ్ అనేది ఉంటుందా? ఇంగ్లీష్ ఇంగ్లీష్లోనే రాయాలి. తెలుగు పేపర్కు మీడియం ఆఫ్ లాంగ్వేజ్ ఉంటుందా? తెలుగును తెలుగులోనే రాయాలి. హిందీ పెట్టుకుంటే హిందీకి కూడా మీడియం ఆఫ్ లాంగ్వేజ్ ఉండదు. ఎన్ఏ అంటే not applicable అని అర్థం. ఎన్ఏ అంటే not applicable అని అర్థం. సో ఇవి లాంగ్వేజ్లను అదే లాంగ్వేజ్లో పరీక్ష రాయాల్సి ఉంటుంది. తెలుగును తెలుగులోనే రాయాలి, ఇంగ్లీష్ను ఇంగ్లీష్లోనే రాయాలి. హిందీ పండిట్ వాళ్ళు హిందీలోనే రాస్తారు, ఉర్దూ వాళ్ళు ఉర్దూలోనే పరీక్ష రాస్తారు. వాళ్లకు మీడియం అనేది ఉండదు. సో ఈ విషయాన్ని గమనించాలి. చాలామందికి ఈ విషయం తెలుసు, కానీ కొంతమంది డౌట్ పడతారు, అరే అందరికీ వస్తుంది మరి నాకెందుకు వత్తలేదు, వేరే సబ్జెక్టులు వస్తుంది నా సబ్జెక్ట్కి ఎందుకు వత్తలేదు అని అనుకుంటారు. కాబట్టి ఇబ్బంది పడకూడదు. నెక్స్ట్ రామ్ అడుగుతున్నాడు, సార్ ఎస్జిటికి లోకల్ డిస్టిక్తో పాటు ఎక్కువ పోస్టులున్న ఇంకో నాన్ లోకల్ డిస్టిక్కి ఎక్కువ అప్లై ఇంకో డిస్టిక్ కూడా అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. చాలామంది మేధావులకు వస్తున్నటువంటి డౌట్ ఇది. మా జిల్లాలో తక్కువ ఉన్నాయి, మా జిల్లాకి అప్లై చేసుకుంటా, పక్కపడి నిజామాబాద్ జిల్లాలో ఎక్కువ ఉన్నాయి, నిజామాబాద్ కూడా అప్లై చేసుకుంటా అని చెప్పేసి ఉద్దేశం కొద్దీ అడిగినటువంటి ప్రశ్న ఇది. అంటే ఇట్లాంటి ఉద్దేశం సేమ్ ఇట్లానే కాదు. సో ఇక్కడ రెండింటికి అప్లై చేసినా కూడా ఒక లాజిక్ గుర్తుపెట్టుకొని, పరీక్ష ఒకటే రోజు ఉంటుంది. మీ జిల్లా దానికి దానికి దీనికి రెండు కలిపి పరీక్ష ఒకటే ఉంటుంది. సరే ఫర్ ఎగ్జాంపుల్ రెండింటికి applicable అయ్యింది, రెండింటికి 2000 రూపాయలు సపరేట్ సపరేట్గా కట్టినావు, దీనికో వెయ్యి దానికో వెయ్యి, రెండు అప్లై చేసుకున్నావు, రెండు హాల్ టికెట్లు వచ్చినాయి. నువ్వు దేనికోతావు పరీక్షకు? అన్నీ కలిపి ఒకటే రోజు పరీక్ష ఉంటుంది కదా, ఏదైనా ఒకటే రాయాలి కదా. కాబట్టి అప్లికేషనే ఒకదానికి ఒక జిల్లాలో మాత్రమే చేయడానికి అవకాశం ఇచ్చారు. నువ్వు నాన్ లోకల్లో చేస్తే లోకల్కి ఎలిజిబుల్ కావు, లోకల్లో చేస్తే నాన్ లోకల్కి ఎలిజిబుల్ కావు. ఇది జిల్లా స్థాయి పోస్ట్ కాబట్టి దేనికోసం చేస్తే దానికోసమే. లోకల్ దానికోసం అప్లై చేస్తే మీ లోకల్లో ఉండేటువంటి rule of reservation and open category అన్నిట్లలో ఉన్నటువంటి ఉద్యోగాలకు నువ్వు ఎలిజిబుల్ అవుతావు. అదే నాన్ లోకల్లో ఉండేటువంటి ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయనే ఆశ కొద్ది నువ్వు అక్కడ అప్లై చేస్తే నీకు అక్కడ వచ్చేది కేవలం 5%లో మాత్రమే. 5%లో నువ్వు పోటీ ఉంటావు అంతే. 5%లో నీకోసం ఇస్తారని కాదు, అక్కడ ఆ జిల్లా వాళ్ళతో పాటు నువ్వు ఒక గుంపులో గోవిందం 5%లో. అప్పుడు అక్కడ 300 ఉద్యోగాలు ఉంటే ఈడ్చి కొడితే అంత 5 10 ఉంటాయి, అంతకు మించి ఎక్కువ ఉండయి నాన్ లోకల్కు ఎలిజిబుల్ అయ్యేటువంటి ఉద్యోగాలు. సో చాలా క్రైటీరియా ఉంటుంది. 100కు 5 చొప్పున అని అంటే అంతకంతే 5 నుంచి 10 ఉద్యోగాల కంటే ఎక్కువ రావు. అందులో కూడా మళ్ళీ కొన్ని కేటగిరీల వైజ్గా వెళ్ళిపోతూ ఉంటాయి, అందులో నువ్వు ఎలిజిబుల్ కావు, అందులో మహిళలకు వెళ్ళిపోతాయి, నువ్వు ఎలిజిబుల్ కావు. కాబట్టి లోకల్లో అప్లై చేసుకోవడమే ఉత్తమం. ఇక్కడ రెండు అప్లికేషన్లు చేసుకోరాదు. ఫస్ట్ నువ్వేమడిగినావు, రెండు అప్లికేషన్లు చేసుకోవచ్చా అంటే చేసుకోరాదు. మరి లోకల్కి అప్లై చేస్తే బెటరా, నాన్ లోకల్కి అప్లై చేస్తే బెటరా అనే డౌట్ నీకు వచ్చినప్పుడు ఒక్క పోస్ట్ ఉన్నా సరే లోకల్కి అప్లై చేసుకో. ఎందుకంటే నాన్ లోకల్ కోసం చూసేవాళ్ళు స్టేట్ మొత్తం ఉంటారు, కానీ మీ జిల్లాలో నీకు లోకల్గా ఉండేటువంటిది మీ జిల్లా పరిధిలో ఉండేటువంటిదే కాబట్టి మీ జిల్లా వాళ్ళు మాత్రమే పోటీకి వస్తారు. కాబట్టి లోకల్ బెటర్. లోకల్కి అప్లై చేసుకుంటే విజయం సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే, how can I change medium of post, please చెప్పండి అని అడుగుతా ఉన్నాడు. సో ఇక్కడ చాలామంది మిస్టేక్స్ చేసి ఇక్కడ ఎట్లా ఎడిట్ చేసుకోవాలనే కోణంలో అడుగుతున్నటువంటిది అజీజుద్దీన్ మహమ్మద్ గారు అడుగుతూ ఉన్నారు. నేను మీడియంను తప్పు చేసినా మార్చుకోవచ్చా అని అడుగుతా ఉన్నాడు. సో ఇక్కడ మీడియంను తప్పు చేస్తే ఒక ఉద్యోగం కోసం అప్లై చేసుకున్నటువంటిది మారిపోయినట్టే. నేను ఇందాక చెప్పిన మీడియం తెలుగు మీడియం వేరు, ఇంగ్లీష్ మీడియం వేరు, మీడియం లాగా చూడొద్దు, ఇక్కడ పోస్టులే వేరు. ఫర్ ఎగ్జాంపుల్ తను school assistant English, school assistant maths కోసం అప్లై చేసుకున్నాడు అనుకోండి. For example school assistant social స్టడీస్కి అప్లై చేసుకున్నాడు అనుకోండి. సోషల్ తెలుగు మీడియం పోస్టులు వేరు, సోషల్ ఇంగ్లీష్ మీడియం పోస్టులు వేరు, రెండు ఉద్యోగాలు వేరు వేరు. ఇక్కడ నేను మీడియం తప్పు చేసినా అంటే నీ ఉద్యోగాన్నే తప్పుగా సెలెక్ట్ చేసుకున్నావు అని అర్థం. సో దీన్ని మార్చరాదు. మరి ఏం చేయాలి, దీనికి పరిష్కారం ఏంటి అంటే ఏం లేదు, నువ్వు తెలుగు మీడియం కోసం అప్లై చేసుకో, మళ్ళీ 1000 రూపాయలు కట్టి మళ్ళీ తెలుగు మీడియం కోసం అప్లై చేసుకో. లేదు ఇంతకుముందే తెలుగుకి అప్లై చేసినా నేను ఇంగ్లీష్కి చేయాల్సింది వాస్తవానికి అని అంటే డైరెక్ట్ ఇంగ్లీష్కి అప్లికేషన్ తీసుకుంటుంది. రెండు వేరు వేరు ఉద్యోగాలు. మీడియం అనేది తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండే ఉన్నాయి కదా, రెండు వేరు వేరు ఉద్యోగాలు ఇవి, మీడియం కాదు. మన క్వశ్చన్ పేపర్లో మీడియం మారినట్లుగా కాదు, ఇక్కడ ఉద్యోగమే మారుతుంది. ఒక ఉద్యోగానికి రాసేటువంటి రెండు రకాల పరీక్ష కాదు ఇది. ఇక్కడ పరీక్ష ఒకటే, రెండు ఉద్యోగాలు వేరు వేరు. తెలుగు మీడియం ఉద్యోగం వేరు, ఇంగ్లీష్ మీడియం ఉద్యోగం వేరు. కాబట్టి ఈ విషయాన్ని బాగా గమనించండి. తెలుగు మీడియం అప్లై చేసినా నాకు ఇంగ్లీష్ మీడియం చేసేది ఉండే అంటే సపరేట్ అప్లికేషన్ చేయండి. ఇంగ్లీష్ మీడియమే చేసినా నేను తెలుగు మీడియం చేయలేదంటే తెలుగు మీడియంకు మళ్ళీ 1000 రూపాయలు కట్టి మళ్ళీ సపరేట్ అప్లికేషన్ చేయండి. అంతేగాని మార్పులు చేర్పుల కోసం వెయిట్ చేస్తే మాత్రం మీరు మార్పులు చేర్పులు చేసుకోలేరు, మార్చలేరు కూడా. దాన్ని సపరేట్ అప్లికేషన్ చేసుకోమంటారు. లాస్ట్ టైం ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పుడే ఈ విషయాన్ని చెప్పిన నేను, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా అదే అన్నారు, సబ్జెక్ట్ను మార్చడానికి వీల్లేదు, సబ్జెక్ట్ని ఎట్టి పరిస్థితులలో మార్చరు. ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి విత్ ఇన్ the subject ఆ అప్లికేషన్లో ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉంటే మారుస్తారు కాబట్టి అవకాశం అయితే ఇస్తారు. కానీ సబ్జెక్టే మార్చాలంటే మాత్రం మార్చరు, గుర్తుపెట్టుకోండి. ఇది మీరు సబ్జెక్టు మార్చినట్టే ఇప్పుడు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, ఆసియాషా పేరు బాగుంది. అండ్ అన్న నేను ఆల్రెడీ డిఎస్సికి అప్లై చేశాను, ఇప్పుడు సీటెట్ మార్క్స్ ఇంక్రీజ్ అయినవి, ఎలా అన్న మళ్ళీ మార్క్స్ ఎడిట్ చేయాలి అంటే మనకు అవకాశం ఇస్తారండి. ఇప్పుడు ముందు టెట్ కూడా జరగబోతూ ఉన్నది కాబట్టి రాబోయేటువంటి టెట్కి సంబంధించిన మార్కులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి సీటెట్ కానీ, ఇంకా నెక్స్ట్ సీటెట్ జరగబోతుంది ఆగస్టులో, అప్పటి వరకు మార్కులు పెరిగినా కూడా మనకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వబోతుర్రు. తర్వాత అయినా ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకొరకు అనంటే మనకు నోటిఫికేషన్లో ఒకటి మెన్షన్ చేసిండు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాటికి మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్లను పరిగణలోకి తీసుకుని రిక్రూట్ చేస్తామన్నట్లుగానైతే మనకు మెన్షన్ చేసిండు. మిడిల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లాస్ట్ సెమిస్టర్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎగ్జామ్స్ రాసి పరీక్షలకు సంబంధించినటువంటి రిజల్ట్ రానటువంటి వాళ్ళు కానీ ఎలిజిబుల్ అని ఇచ్చిండు కాబట్టి ఇబ్బంది అవసరం లేదు. ఎలాంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను.
Good afternoon sir, NIOS నుంచి డిఎల్ఈడి చేసినటువంటి, డిఈడి చేసినటువంటి లాస్ట్ అప్పుడే DSC apply చేశాం కానీ మీరు ఎలిజిబుల్ కాదు అని అంటున్నారు. మీరు కొంచెం చెప్పండి సార్, ప్రిపరేషన్ చేయాలో వద్దో అని కన్ఫ్యూజన్లో ఉన్నా సార్, ప్లీజ్ ఇన్ఫార్మ్ సార్ అని చెప్పేసి అయితే అనుష అడుగుతున్నారు, అనుష వర్లూరి గారు. నేను దీనిపైన స్పెషల్గా నన్ను అడిగినట్టున్నది కాబట్టి నేనైతే నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు నేను దీని గురించి అయితే ఏం చెప్పదలచలేను. ఎందుకొరకు అని అంటే ఇది సుప్రీంకోర్టు NIOS course అనేది డిఎడ్కు డిఎల్ఈడికి ఏదైతే ఎస్జిటి ఉద్యోగాలకు ఈక్వలెంట్ అయ్యేటువంటి కోర్సుకు సర్టిఫికెట్కు ఈ సర్టిఫికెట్లు చెల్లవు అని చెప్పింది. NIOS అనేది దానికి ఈక్వలెంట్ కాదు అని చెప్పింది. డిఎడ్కు డిఎల్ఈడికి ఈక్వలెంట్ కాదు. NIOS చేసినటువంటి వాళ్ళు, NIOS ద్వారా కోర్సు కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు, ఇది డిస్టెన్స్లో ఉన్నటువంటి కోర్సు ఉన్నట్టుంది. సో ఇది చేసినటువంటి వాళ్ళు ఉద్యోగాలకు అర్హులు కాదు అని సుప్రీంకోర్టు చెప్పింది. సో సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని మరి NCTE నిబంధనలలో మార్పులు చేర్పులు చేసి ఎట్లా చేస్తారు, లేదంటే గవర్నమెంట్ మళ్ళీ రీఅపీల్ చేసి ఇట్లా కాకపోతే చాలామంది ఉన్నారు దీనివల్ల అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఏమైనా చేస్తుందా అనే అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్లు అయితే ఏమి లేవు. సో సుప్రీంకోర్టు అయితే ఇది చెల్లదు అని చెప్పింది. ఆ చెల్లదు అని చెప్పినటువంటి వార్తను మన న్యూస్ పేపర్లలో, తెలుగు న్యూస్ పేపర్లలో వచ్చినప్పుడు నేను చెప్పిన అంతే. సో దీనికి సంబంధించినటువంటి ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ అయితే ప్రభుత్వాలు కానీ, జియోలు కానీ, లేదంటే ఏదైనా సర్క్యులర్లు కానీ, మెమోలు కానీ ఇప్పటివరకు అయితే రిలీజ్ కాలేదు. ఏదైనా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి కూడా కొంత కనుక్కొని నెక్స్ట్ వీడియోలలో అప్లోడ్ మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఇదండి ఇప్పటి వరకు మీరు అడిగినటువంటి ప్రశ్నలు. ఇంకా కొన్ని ఉన్నాయి అవి, అండ్ ఈ వీడియో కింద అడిగినటువంటి ప్రశ్నలు అన్నీ కలిపి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ FAQలో మీకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. అండ్ ఇది ఇన్ఫర్మేటివ్ ఉంటుంది కాబట్టి ఇందులో అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి పూర్తి పరిజ్ఞానం మీకు వస్తుంది కాబట్టి గతంలో కూడా ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ వీడియోస్ అయితే ఉన్నాయి, వాటిని కూడా చూడండి, అప్డేటెడ్గా ఉండండి. అన్ని విషయాల గురించి ఒక సమగ్రమైనటువంటి నాలెడ్జ్ మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మరి సరికొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను. సదా విద్యాసేవలో egurum TV YouTube channel. Thank you, thank you everyone.